గగన్ భూమి ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి కానిస్టేబుల్ అందరినీ చితక్కొట్టి కట్లతో బందీ ఉన్న భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి భూమి అంటూ నీకేమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని భూమిని అలా గాయాలతో చూసుకొని చాలా బాధపడుతూ భూమిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. వెంటనే కట్లు విడిపించేసి రా భూమి వెళ్దాం, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని రా భూమి అంటూ గగన్ భూమికున్న కట్లు విప్పేసి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయితే భూమి గగన్తో ఏమీ మాట్లాడకుండా రోడ్డు మీద పరుగులు పెట్టి పారిపోతూ ఉంటుంది. భూమి ఆగు, ఎందుకలా పరుగులు పెట్టి వెళ్ళిపోతున్నావు, నాతో మాట్లాడు భూమి, ఆగు భూమి అంటూ గగన్ వెంట పడుతూ ఉంటాడు. అయినా కూడా భూమి అసలు ఆగకుండా పరుగులు పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి స్వెటర్ వేసుకుని అలా పరుగులు పెట్టి పారిపోతూ ఉంటే గగన్కి ఏమీ అర్థం కాక ఆగు ఆగు అంటూ వెంట పడుతూ ఉంటే అప్పుడే కార్లో సూర్య వచ్చి గగన్కి డాష్ ఇచ్చేస్తాడు. రేయ్ నిన్ను అంటూ గగన్ అరుస్తూ ఉంటే రేయ్ ఆగరా ఆగు, నువ్వు ఇంత కేకలు పెడుతూ భూమిని పిలుస్తున్నా నువ్వు కనపడగానే భూమి నిన్ను హత్తుకోవాలి కదా, మరి నిన్ను ప్రేమగా హత్తుకోకుండా అలా పరుగులు పెట్టి పారిపోతుందంటే అర్థం ఏమనుకున్నావు? నేను భూమికి బాంబు పెట్టానురా, బాంబు పెట్టాను, అందుకే భూమి నీ దగ్గరికి రాకుండా అలా పరుగులు పెట్టి పారిపోతుంది, అది కాసేపట్లో పేలిపోతుంది, అది చచ్చిపోతుందిరా, చనిపోతుంది అని సూర్య గగన్ని బాగా కొడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న గగన్ ఒక్కసారిగా చాలా కుప్ప షాకింగ్గా కుప్పకూలిపోయి సూర్యతో దిబ్బలు తింటూ రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. మేడం, ఆ గగన్ గాన్ని భూమిని ఇద్దరిని కలిపి ఒకేసారి చంపేస్తాను, చూస్తూ ఉండండి అని అపూర్వకి చెప్పిన మాటల్ని సూర్య గుర్తు చేసుకుంటూ ఉంటాడు. గగన్ తలని కారు కేసి గుద్దుతూ ఉండడంతో గగన్ రక్తపు మడుగులో పడిపోయి భూమి గురించి అలా చూస్తూ ఉండిపోతాడు. భూమి ఏమో పరుగులు పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది.